హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయ టమోటా కర్రీ చేద్దాము. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. చిక్కుడుకాయలు పావు కిలో, టమోటాలు పావు కిలో, కొంచెం కరివేపాకు, కల్లుప్పు, తాలింపు గింజలు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి. ఇందులో కొంచెం ధనియాలు, చెక్క మొగ్గ వేయించి పెట్టుకున్న ధనియాల పొడి 1.5 స్పూను, నూనె. వీటితోటి మనము తయారు చేద్దాము. కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. చిక్కుడుకాయ టమోటా కర్రీ తయారీ విధానం చూద్దాము. అన్ని ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను, టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ చిక్కుడుకాయలు తొక్కు అదే పక్కన సైడ్ ఉంటుంది కదా, అది ఒలిసి నీట్గా ముక్కలు చేసి పెట్టాను. కట్ చేసి వాటర్లో కడిగి కుక్కర్లో పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. కర్రీ ఎప్పుడైనా త్వరగా కావాలంటే మనం కుక్కర్లోనే వండుకోవాలి, విడిగా అయితే లేట్ అవుతుంది. ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకుందాము. వెలిగించాను, కుక్కర్ పెట్టాను. చిక్కుడుకాయలు త్వరగా ఒక 5-6 విజిల్స్ వస్తే ఉడికిపోతుంది. స్టవ్ వెలిగించాను. ఒక దబరా పెట్టి అందులో ఆయిల్ వేసి కొంచెం తాలింపు గింజలు వేద్దాము. చిక్కుడుకాయ టమాటా కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇందులో హాఫ్ స్పూన్ ఏమో పసుపు, నెక్స్ట్ వచ్చేసి కారము కొంచెం పడుతుంది, ఎక్కువ కారం తినలేరు. తాలింపు గింజలు వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఒక స్పూన్ సరిపోతుంది. కొంచెం ఆనియన్స్, కరివేపాకు కొంచెం వేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఈ ముక్కలు యాడ్ చేద్దాం, టమాటా ముక్కల్ని.
ఉప్పు, కారం, పసుపు వేసేసాం కదా. ఇవి కొంచెం కొత్తిమీర యాడ్ చేసి సిమ్లో పెట్టి బాగా మగ్గనిద్దాము. ఈ టమాటా మగ్గిన తర్వాత 4-5 విజిల్స్ వచ్చేసాయి, కుక్కర్ ఆపాను. ఒకసారి కర్రీ కూడా బాగా మగ్గుతుంది. సిమ్లో పెడితే ఇట్లా వాటర్ ఊరి టమాటా బాగా మగ్గుతుంది. ఇంకా మగ్గాలి ఓ 10 మినిట్స్. టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి చిక్కుడుకాయలని దీంట్లో యాడ్ చేద్దాము. ఈ ఉడికిన చిక్కుడుకాయలని ఇలా యాడ్ చేద్దాము. వేయించిన ధనియాలు చెక్క మొగ్గ వేయించినది 1.5 స్పూను మసాలా ధనియాల పొడి యాడ్ చేశాను. ఇలా అయితే బాగా కలుపుకోవటానికి కర్రీ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓకే, రెడీ అయిపోయిందండి చిక్కుడుకాయ టమాటా కర్రీ. టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలో తినచ్చు, అన్నంలో తినచ్చు, చాలా బాగుంటుంది. ఇది బాక్సుల్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. గుమగుమలాడే చిక్కుడుకాయ టమోటా కర్రీ రెడీ. Taste taste గుమగుమలాడే చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందంటే ఇది రైస్లోకి టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది.